ఒకసారి arunachalam వెడితే చిత్రగుప్తుడు గీత గీస్తాట, ఈ జీవుడు arunachalam వెళ్ళాడు అంటే arunachalam పట్టణంలోకి ప్రవేశించినంత మాత్రం చేత అంత గొప్ప అనుగ్రహంగా ఈశ్వరుడు భావన చేస్తాడు.
డైలీ మార్నింగ్ ఈ పర్టికులర్ టైంలో స్వామివారిని ఊరేగిస్తారు. అన్ని మ్యాప్స్లో కేవలం ఎనిమిది లింగాలు మాత్రమే ఇండికేట్ చేసి ఉంటాయి. కానీ అడిషనల్గా ఇంకొక రెండు లింగాలు ఉంటాయి. అవి ఏంటనేది ఈ వీడియోలో మీకు చూపిస్తాను. giri Pradakshina చేసే దారిలో ఈ ఆరు కాళ్ళు గల ఆవుని తప్పక దర్శించండి. ఈ గుడిలో మేము అనుకోకుండా ఒక అద్భుతాన్ని చూసాము. అది ఏంటనేది మీకు ఫర్దర్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. giri Pradakshina చేసేటప్పుడు జాగ్రత్త ఫ్రెండ్స్. కొన్ని చోట్ల అసలు జీరో మెయింటెనెన్స్, కొన్ని చోట్ల ఇలా రోడ్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది. మొత్తం అంతా చిన్న చిన్న రాళ్ళు కాళ్ళు గుచ్చుకుంటున్నాయి. కొంచెం ఎలాంటి ప్లేసెస్లో జాగ్రత్తగా నడవండి. giri Pradakshina చేసే దారిలో ఈ పంచముఖాలు గల గాయత్రి అమ్మవారిని తప్పనిసరిగా దర్శించుకోవాలి. వరల్డ్స్ ఫస్ట్ స్పిరిచువల్ ఏఐ అంట, ఒకసారి స్కాన్ చేసి ట్రై చేయండి. చాలామందికి డౌట్ ఏంటంటే నైట్ టైం giri Pradakshina చేసినప్పుడు గుళ్ళన్నీ మూసేస్తారు కదా అని. ఆ డౌట్స్ అన్ని మీకు ఈ వీడియోలో క్లారిఫై చేస్తాను. moksha margam దగ్గర కొంచెం జాగ్రత్తగా ఉండండి, దొంగలు ఉంటున్నారు. సో మన హడావుడిలో మనం ఉంటాము, వాళ్ళ పనిలో వాళ్ళు ఉంటారు. చిన్నపిల్లలతో వచ్చిన వాళ్ళు ఈ moksha margam దగ్గర కాస్త జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే చిన్నపిల్లలు చూడండి ముందుకి వెనక్కి వెళ్లకుండా అక్కడ ఉండిపోయాడు. ఈ స్వామి తల మీద ఈ శివలింగాన్ని పెట్టుకుని giri Pradakshina పూర్తి చేశారు. తలనీలాలు ఇచ్చే ప్లేస్ కోసం చాలామంది కన్ఫ్యూజ్ అవుతున్నారు. నేను ఈజీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ హోటల్లో రూమ్స్ బుక్ చేసుకునేటప్పుడు చాలా స్కామ్స్ జరుగుతాయి. మీరు చాలా జాగ్రత్తగా డీల్ చేయాలి వీళ్ళతో. ఇంకా ఈ వీడియోలో మీకు arunachalam ఎలా చేరుకోవాలి, లో బడ్జెట్లో హోటల్స్ ఎక్కడ దొరుకుతాయి, అండ్ giri Pradakshina డే టైం చేయాలా నైట్ టైం చేయాలా, తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అన్నది ఈ వీడియోలో మీకు ఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Welcome back to my channel Journey with Bhargav. Friends, Arunachalam చేరుకోవడానికి మనకి చాలా వేస్ ఉన్నాయి. సో అందరూ మెయిన్గా ప్రిఫర్ చేసేది ట్రైన్. కానీ అరుణాచలంకి ఏంటంటే డైలీ రెగ్యులర్ ట్రైన్స్ లేవు, వీక్లీ ట్వైస్ థ్రైస్ ట్రైన్స్ ఉన్నాయన్నమాట. మనకి హైదరాబాద్ నుంచి Every Wednesday ఒక ట్రైన్ ఉంది, నర్సాపూర్ నుంచి ప్రతి వెన్స్డే ఒక ట్రైన్ ఉంది, అండ్ వైజాగ్ నుంచి మూడు ట్రైన్స్ ఉన్నాయి. ఈ ట్రైన్ డీటెయిల్స్ అన్ని నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. సో మనకి అరుణాచలంకి రెగ్యులర్గా ట్రైన్స్ లేవు కాబట్టి మనకున్న బెటర్ ఆప్షన్ కాట్పాడి జంక్షన్. కాట్పాడి జంక్షన్కి అయితే మనకి డైలీ రెగ్యులర్గా ట్రైన్స్ ఉంటాయి అన్ని ప్లేసెస్ నుంచి. సో నేను అలాగే ఇప్పుడు ట్రావెల్ చేస్తున్నాను. నేనైతే కాకినాడ నుంచి శేషాద్రి ఎక్స్ప్రెస్కి ట్రావెల్ చేస్తున్నాను. మార్నింగ్ ఎయిట్ అయింది కాట్పాడి జంక్షన్ చేరుకునేసరికి. ఫ్రెష్ అప్ అయ్యే వాళ్ళు ఇక్కడ ఈ రైల్వే స్టేషన్లో జనరల్ వెయిటింగ్ హాల్స్ ఉన్నాయి, అందులో ఫ్రెష్ అప్ అవ్వచ్చు, నీట్గానే ఉన్నాయి. ఈ రైల్వే స్టేషన్ నుంచి బస్ స్టాండ్కి వెళ్ళడానికి సర్వీస్ ఆటోస్ ఉన్నాయి, పర్ హెడ్ ట్వంటీ రూపీస్. అదే ఆటో కట్టించుకోవాలనుకుంటే హండ్రెడ్ నుంచి వన్ ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. ఇదే కాట్పాడి బస్ స్టాండ్. ఇక్కడ నుంచి ఎవ్రీ ఫిఫ్టీన్ మినిట్స్కి అరుణాచలంకి ఒక బస్సు ఉంటుంది. తమిళనాడులో గవర్నమెంట్ బస్సెస్ ఇలాగే ఉంటాయి. ఇప్పుడు మనం ఈ బస్సులోనే arunachalam ట్రావెల్ చేస్తాం. ఈ బస్సులో సిట్టింగ్ అయితే కొంచెం ఇరుగ్గానే ఉంది, కొంచెం లావుగా ఉన్న వాళ్ళకైతే కష్టమే. అండ్ బస్ ఛార్జ్ వచ్చి sixty five rupees per head. ఫైనల్గా మేమైతే ఆ sivaya అనుగ్రహంతో arunachalam చేరుకున్నాము. ఎదురుకుండా కనిపిస్తుంది కదా ఆ కొండే arunachalam కొండ. మనకి Hyderabad to Arunachalam direct buses కూడా ఉన్నాయి. ఛార్జెస్ అరౌండ్ థౌసండ్ రూపీస్ పడుతున్నాయి. అయితే వైజాగ్ నుంచి అయితే ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి టూ థౌసండ్ పడుతుంది. Nearest airport Chennai airport one seventy kilometres పడుతుంది ఇక్కడ నుంచి.
చాలామంది తెలియక రమణాశ్రమంకి వస్తున్నారు స్టే కోసము. కానీ వీళ్ళైతే ఓన్లీ మెడిటేషన్ చేసే వాళ్ళకి మాత్రమే రూమ్ సెలెక్ట్ చేస్తున్నారు. అది కూడా thirty to forty five days before book చేసుకున్న వాళ్ళకి మాత్రమే. మేమైతే ఇందులో బుక్ చేసుకున్నాము. ఈ hotel four hundred to five hundred meters ఉంది రమణాశ్రమం నుండి. ఈ రూమ్ వచ్చి ఎలా ఉంది. మాకు ఈ రూమ్ ఫోర్ మెంబర్స్కి టూ థౌజండ్ ఛార్జ్ చేశారు ట్వంటీ ఫోర్ అవర్స్కి. రాజగోపురం రైట్ సైడ్ చాలా హోటల్స్ ఉంటాయి. ఇక్కడ చాలా స్కామ్స్ జరుగుతూ ఉంటాయి. జనరల్గా ఏంటంటే మనకి ఒక రూమ్ ట్వంటీ ఫోర్ అవర్స్ అని చెప్పి ఉంటుంది కదా మన సైడ్. ఇక్కడ ఏంటంటే వీళ్ళు ట్వెల్వ్ అవర్స్ అయిన తర్వాత రూమ్ ఛార్జ్ ట్వెల్వ్ అవర్స్కి అంత అమౌంట్ అని చెప్తారు. సో మీరు చెక్ ఇన్ అవ్వక ముందే రూమ్ చెక్ చేసుకుని ట్వంటీ ఫోర్ అవర్స్కా లేదా ట్వెల్వ్ అవర్స్కా అనేది చెక్ చేసుకుని అప్పుడు దిగండి. మనం giri Pradakshina స్టార్ట్ చేసే ముందు రాజగోపురంకి రైట్ సైడ్ శ్రీ భూత నారాయణ స్వామి గుడి ఉంటుంది. ఈ గుడిలో స్వామివారిని ముందు దర్శించి తర్వాత ఆ గుడి పక్కనే వినాయకుడి గుడి ఉంటుంది. ఈ గుడిలో స్వామివారిని దర్శించుకుని రాజగోపురం దగ్గర దీపం వెలిగించి మన giri Pradakshina స్టార్ట్ చేయాలి. ఈ గుడి నుంచి మనం ఒక హండ్రెడ్ మీటర్స్ అలా ముందుకు వెళ్తే మనకి రాజగోపురం దగ్గరకు చేరుకుంటాము. రాజగోపురం అంటారు, లేదా కొంతమంది తూర్పు గోపురం అంటారు. ప్రజెంట్ అయితే మేము రాజగోపురం ఎంట్రన్స్ దగ్గర ఉన్నాము. చాలామంది ఏంటంటే ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తారు. కొంతమంది ఏంటంటే రాజగోపురంకి ఆపోజిట్లో చిన్న మండపం ఉంటుంది. ఆ మండపం దగ్గర నుంచి కొంతమంది స్టార్ట్ చేస్తారు. ఇంకాస్త మంది అయితే రమణాశ్రమం దగ్గర నుంచి స్టార్ట్ చేస్తారు. కానీ రమణ మహర్షి గారు చెప్పారు రాజగోపురం దగ్గర నుంచి స్టార్ట్ చేయమని. కానీ ఆ విషయం తెలియక కొంతమంది అక్కడి నుంచి స్టార్ట్ చేస్తారు. మనకైతే ఇక్కడ నామాలు పెడుతున్నారు. ఇప్పుడు చాలా అందంగా పెడుతుంది. టైం అయితే అరౌండ్ ఇప్పుడు త్రీ అవుతుంది. సో మనం ఇప్పుడు ఇంకా దీపం వెలిగించి ఇంకా giri Pradakshina స్టార్ట్ చేద్దాం. ఇక్కడ పెద్ద పీసెస్వి కర్పూరం అమ్ముతారు, ప్యాకెట్ టెన్ రూపీస్. అవి అసలు కర్పూరమే కాదు, వెలగవవి. అదే చిన్న చిన్న పీసెస్ టెన్ రూపీస్ ఉంటాయి, అది తీసుకోండి, అవి అయితే వెలుగుతాయి. ఈ వీడియో ఎక్కువ మందికి రీచ్ అవ్వాలనుకుంటే కనుక లైక్ చేసి arunachalam వెళ్ళి మీ ఫ్రెండ్స్కి వీడియో షేర్ చేసి అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. సో నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే కామెంట్ సెక్షన్లోకి వెళ్ళి ఓం నమః sivaya అని చెప్పేసి మెసేజ్ టైప్ చేయండి. ఇందాక చెప్పాను కదా, రాజగోపురంకి ఎదురుకుండా చిన్న మండపం ఉంటుంది, అక్కడి నుంచి కూడా giri Pradakshina స్టార్ట్ చేస్తారు అని. అదే ఈ మండపం. ఇక్కడ నుంచి కూడా చాలామంది స్టార్ట్ చేస్తారు. ఇందాక మనం రాజగోపురం దగ్గర చూసారు కదా, చాలా కంజెస్టెడ్గా ఎరిగ్గా ఉంది ప్లేస్. ఇక్కడ ఏంటంటే చాలా ఓపెన్గా ఉంటుంది ప్లేస్. సో అక్కడి నుంచి అయినా స్టార్ట్ చేయొచ్చు, ఇక్కడ నుంచి అయినా స్టార్ట్ చేయొచ్చు. ఈ ఫోటోలో మనకి ఏ రోజు giri Pradakshina చేస్తే ఏ ఫలితం వస్తుందా అన్నది క్లియర్గా రాసింది, పాజ్ చేసుకుని చూడండి. giri Pradakshina స్టార్ట్ చేశాక మనకి ఫస్ట్ దర్శనం ఇచ్చే lingam Indra lingam. ఈ గుడి మనకి మెయిన్ గుడి నుంచి టూ రెండు వందల మీటర్ల దూరంలో ఉంటుంది. ఈ Indra lingam మనకి ఇంద్రుడు ప్రతిష్ఠించాడు. ఈ లింగ దర్శనం వల్ల మనకి విజయం అండ్ ఇంకా ధైర్యం లభిస్తుంది. గుడి లోపల ఫొటోస్ అండ్ వీడియోస్ బ్యాన్ చేశారు. మీకోసం నేను ఫొటోస్ గ్యాదర్ చేశాను. ఇంద్రలింగాన్ని దర్శించండి. రాత్రి ఎనిమిదిన్నర అవగానే గుడి తలుపులు మూసేస్తారు. సో giri Pradakshina చేసేవాళ్ళు ఇక్కడ ఈ గేట్ దగ్గర నుంచి చూసి దర్శించుకోవాలి. Indra lingam క్రాస్ చేశాక రోడ్ పరిస్థితి ఎలా ఉంది అంటే రోడ్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది, అందువల్ల ఎలా ఉంది. కానీ పక్కన ఒక చిన్న నేరో పాతాన్ని ఉంచాల్సింది giri Pradakshina చేసే వాళ్ళ కోసం.
ఇలా ఉంది. ఈ రోడ్ చేస్తున్నారు అందరూ.
చిన్న చిన్న రాళ్ళు గుచ్చుకుంటున్నాయి ఇక్కడ. ఈ ప్లేస్లో మాత్రం జాగ్రత్తగా వెళ్ళండి ఈ మంత్లో వెళ్ళే వాళ్ళు. మేబీ వన్ ఆర్ టూ మంత్స్లో మొత్తం కంప్లీట్ అయిపోతుంది అనుకుంటా.
సాక్స్ వేసుకుంటాను, రాళ్ళు గుచ్చుకుంటున్నాయి.
నేనైతే సాక్స్ వేసుకుని నడుస్తున్నాను, అయినా చిన్న చిన్న రాళ్ళు లైట్ లైట్గా గుచ్చుకుంటున్నాయి.
సాక్స్ లేకుండా
ఇలా ప్రతి ఒక్క కిలోమీటర్కి మ్యాప్ వేసి ఉంటుంది. ఇందులో ఎనిమిది లింగాల కోసం డీటెయిల్స్ ఉన్నాయి. రెండు లింగాల డీటెయిల్స్ మిస్సింగ్, chandra lingam, Surya lingam డీటెయిల్స్ మిస్ అవుతాయి ఇందులో. giri Pradakshina చేసే వాళ్ళ కోసం సపరేట్గా చిన్న ట్రాక్ వేస్తే బాగుండేది, కానీ ఇలా ట్రాఫిక్లో వీటి మధ్యలో వెళ్ళాలడం కొంచెం ఇబ్బంది. వీళ్ళు గిరి ప్రదక్షిణాన్ని గిరివల మార్గం అని చెప్పి మెన్షన్ చేశారు. ఆ సైన్ బోర్డ్స్ని చూసుకుని వెళ్ళండి. గిరి ప్రదక్షిణలో రెండో lingam agni lingam. ఈ agni lingam కొంచెం రోడ్ నుంచి కొంచెం లోపలికి వెళ్ళాలి. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇక్కడ ఆర్చ్లా కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. ఈ లోపలికి వెళ్ళాలి. ఈ అగ్నిలింగాన్ని అగ్నిదేవుడు ప్రతిష్ఠించాడు. ఈ అగ్నిలింగాన్ని దర్శించడం వల్ల మనలో ఉన్న నెగిటివ్ థాట్స్ పోయి పాజిటివ్ థాట్స్గా మారుతాయి. అగ్నికి ఉన్న విశిష్టత ఏంటంటే ఏ వస్తువునైనా ఏ ప్రాణినైనా శుద్ధి చేయగలదు. ఈ వీడియోని ఇక్కడ పాజ్ చేసి అగ్నిలింగాన్ని వీక్షించండి. పౌర్ణమి రోజు జ్యోతి వెలిగిస్తారు కదా, ఈ ప్లేస్ నుంచి చూస్తే జ్యోతి చాలా క్లియర్గా కనిపిస్తుందంట. ఈ arunachalam కొండ హిమాలయస్ కన్నా ఎన్నో ఏళ్ల క్రితం ఫామ్ అయ్యాయంట. giri Pradakshina చేయడానికి బెస్ట్ టైమింగ్స్ వచ్చి ఎర్లీ మార్నింగ్ త్రీ are ఫోర్కి. ఆ టైంకి ఏంటంటే కొన్ని టెంపుల్స్ మూసి ఉంటాయి, కానీ బయట గేట్ దగ్గర నుంచి దండం పెట్టుకుని మీ giri Pradakshina గిరి ప్రదక్షిణని కంప్లీట్ చేయొచ్చు. లేదు అంటే ఈవినింగ్ ఫైవ్కి స్టార్ట్ చేస్తే అన్ని గుళ్ళు తెరిచి ఉంటాయి. సో అన్ని లింగాల్ని దర్శించుకుంటూ మీ గిరి ప్రదక్షిణాన్ని పూర్తి చేయొచ్చు. ఒకవేళ నైట్ టైమ్ లేడీస్ giri Pradakshina చేయాలనుకుంటే కనుక గ్రూప్స్గా వెళ్ళండి, ప్రాబ్లం ఏమీ లేదు. బట్ సేఫ్ సైడ్ గ్రూప్గా వెళ్తే ప్రాబ్లం ఉండదు కదా అని చెప్తున్నా. రోడ్డు పొడుక్కి మనకి ఇలా షాప్స్ ఏవో తెరిచే ఉంటాయి, సో ప్రాబ్లం ఉండదు. మనకి ఇలా ఎక్కడికక్కడ ఇండికేషన్స్ చేసి ఉంటాయి, డ్రింకింగ్ వాటర్, వాష్రూమ్స్ కోసం అండ్ అన్నదానం కోసం మెన్షన్ చేసి ఉంటాయి, చూసుకుని వెళ్ళండి. మనం ఇలా నడిచి వెళ్ళే దారిలో లెఫ్ట్ సైడ్న సాధువులు ఉంటారు, మీ వల్ల వీలైనంత దానం చేయండి వాళ్ళకి. అండ్ గిరి ప్రదక్షిణలో మెయిన్గా మనం లెఫ్ట్ సైడ్ మాత్రమే నడిచి వెళ్ళాలి. రైట్ సైడ్న అఘోరాలు ఋషులు గట్రా నడుచుకుంటూ వెళ్తారు. గిరి ప్రదక్షిణలో మూడో lingam యమలింగం. ఈ లింగాన్ని యముడు ప్రతిష్ఠించాడు. ఈ లింగాన్ని దర్శించడం వల్ల మనకి అకాల మృత్యు దోషం పోతుంది అండ్ నెక్స్ట్ మోక్షం లభిస్తుంది. నైట్ టైం వచ్చే వాళ్ళు మాత్రం ఇక్కడ గేట్ క్లోజ్ చేస్తారు, ఇక్కడ నుంచే దర్శించుకోవాలి. పైనున్న శిఖరంలో ఉన్న ఈశ్వరుని దర్శించుకున్నా సరిపోతుందంట. ఈ వీడియోని ఇక్కడ పాజ్ చేసి యమలింగాన్ని దర్శించుకోండి. ప్రజెంట్ అయితే మేము ఫైవ్ కిలోమీటర్స్ పూర్తి చేసాము. నెక్స్ట్ మనకు వచ్చే lingam niruthi lingam. మన గిరి ప్రదక్షిణలో నాలుగవ lingam niruthi lingam. ఈ నైరుతి లింగాన్ని దర్శించడం వల్ల ఏమన్నా ఈవిల్ ఫోర్సెస్ ఉంటాయి కదా, నెగిటివ్ ఎనర్జీస్ అన్నీ తొలగిపోతాయంట. ఇంకా మంచి ఆరోగ్యం కోసం, ఇంకా సంతానం కోసం ఎదురు చూసే వాళ్ళకి సంతానం లభిస్తుందంట ఈ లింగాన్ని దర్శించడం వల్ల. ఇక్కడ అన్ని గుడుల లోపల సిమిలర్ కైండ్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి అండ్ కలర్స్ కూడా సేమ్ అవే వాడారు. ఇంకా ఈ నైరుతి లింగానికి చాలా ప్రాముఖ్యత ఉందంట, కానీ నాకు యాక్చువల్గా ఫుల్గా తెలియదు. మీకు తెలిసిన ఏమైనా ఉంటే కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. నైరుతి లింగాన్ని దర్శించండి. చాలామందికి ఈ గుడి తెలియక మిస్ చేస్తారు, కానీ అమ్మవారిని తప్పక దర్శించాలి. ఈ అమ్మవారి పేరు పంచముఖ గాయత్రీదేవి. అండ్ చదువుకునే పిల్లలు కంపల్సరీ ఈ గుడిని విజిట్ చేయాలి. అండ్ ఈ పక్కన వీళ్ళు డ్రమ్స్ కొడుతున్నారు కదా, వీళ్ళు కేరళ నుంచి వచ్చారంట. అమ్మవారిని దర్శించుకోవడం కోసం కేరళ నుండి వచ్చారు.
ఫ్రెండ్స్, మీకు చెప్పాను కదా ఈ మ్యాప్స్లో రెండు లింగాలు మిస్ అవుతాయని. యాక్చువల్లీ ఇక్కడ niruthi lingam తర్వాత వరుణలింగం చూపిస్తుంది డైరెక్ట్గా, కానీ మధ్యలో Surya lingam వస్తుంది. సో తెలియని వాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక ఎవరన్నా అడిగి వెళ్ళండి. మనం వెళ్ళే దారిలో ఈ బోర్డు కనిపించింది, వరల్డ్స్ ఫస్ట్ స్పిరిచువల్ ఏఐ అంట. సో ఈ కోడ్ని స్కాన్ చేసి మనం డివోషనల్ డౌట్స్ ఏమైనా ఉంటే కనుక క్లారిఫై చేసుకోవచ్చు అంట. మన గిరి ప్రదక్షిణలో నెక్స్ట్ దర్శించే lingam Surya lingam. అష్టలింగాల్లో Surya lingam మెన్షన్ చేయరు, అందుకనే మనకు మ్యాప్స్లో కూడా ఈ సూర్యలింగాన్ని మెన్షన్ చేయరు. సో ఇక్కడ బోర్డు కనిపిస్తుంది, చూసుకుని లోపలికి రండి. ఇక్కడ అన్ని గుళ్ళు బయట ఆర్చెస్ కడుతున్నారు. ఇంకా సూర్యలింగానికి వస్తే ఈ లింగాన్ని దర్శించడం వల్ల పాజిటివ్నెస్ వస్తుంది మనలో. ఏదైనా ఈవిల్నెస్, నెగిటివ్నెస్ ఏమైనా ఉంటే కనుక అవన్నీ పోతాయి. హెల్త్ పరంగా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే అవి కూడా తగ్గుతాయంట. అండ్ ఈ గుళ్ళో మాకు ఒక అద్భుతం ఎదురైంది. సో చూడండి, ఇప్పుడు చూపిస్తాను మీకు. ఒక అఘోర వచ్చి శంఖం పూరిస్తున్నారు. యాక్చువల్గా అయితే ఆ అఘోరతో పాటు కుక్క కూడా ఈక్వల్గా అరిచింది, కానీ నన్ను వీడియో ఆపేయమన్నారు, తీయకూడదన్నారు. నెక్స్ట్ మనం దర్శనం చేసుకున్న ఐదో lingam వరుణలింగం. ఈ లింగాన్ని వరుణదేవుడు ప్రతిష్ఠించాడు. ఈ లింగాన్ని దర్శించడం వల్ల మనం చేసిన పాపాలు ఏమైనా ఉంటాయి తొలగిపోతాయి. అండ్ జలగండం లాంటివి ఏమైనా హెల్త్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటాయి కనుక అవన్నీ తొలగిపోతాయి అంట. ఇక్కడ అష్టలింగాలు అన్ని గుళ్ళని సిమిలర్ డిజైన్స్ వాడారు అండ్ కలర్స్ కూడా సేమ్ ఇవే వాడారు. వరుణలింగాన్ని దర్శించండి. మనం వెళ్ళే దారంతా లెగ్స్ మసాజ్ చేసి మిషన్స్ ఉంటాయి. ఇది చిన్నది, ఇది ట్వంటీ రూపీస్ ఫైవ్ మినిట్స్కి. ఈ మిషన్ థర్టీ రూపీస్ ఫైవ్ మినిట్స్కి. ఇవి కొంచెం పెద్దగా ఉన్నాయి చూడండి, ఇవైతే ఫైవ్ మినిట్స్ ఫిఫ్టీ రూపీస్ అంట. ఇలా మధ్య మధ్యలో అన్నదానం పెడతారు. ప్రజెంట్ టైం అయితే సెవెన్ అయింది. మేము ఇంకా మళ్ళీ భోజనం చేస్తే నడవలేమని చెప్పి మేము ఇంకా భోజనం చేయకుండా డైరెక్ట్గా వెళ్ళిపోతున్నాం. నెక్స్ట్ ఆరో lingam వాయులింగం. ఈ వాయులింగాన్ని వాయుదేవుడు ప్రతిష్ఠించాడు. ఈ వాయులింగాన్ని దర్శించడం వల్ల గాలి సంబంధించిన వ్యాధులు ఉంటాయి కదా, ఆస్మా, లంగ్స్ సంబంధించిన వ్యాధులు నయమవుతాయంట. అండ్ ఇంకా మెంటల్ ఇష్యూస్ ఏమైనా ఉంటాయి కనుక మెంటల్ హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ అవి కూడా సాల్వ్ అవుతాయంట. నైట్ టైం giri Pradakshina చేసిన వాళ్ళు ఇక్కడ గేట్ క్లోజ్ చేస్తారు కాబట్టి ఇక్కడ నుంచి స్వామివారిని దర్శించుకోవాలి. అంటే చాలామంది ఏంటంటే నైట్ టైం చేస్తారు, ఎందుకంటే ట్రాఫిక్ ఉండదు కాబట్టి. మీ ఇష్టం, ఎప్పుడు చేసినా పర్లేదు, కానీ భక్తితో చేయండి అంతే. వాయులింగాన్ని దర్శించండి. వాయులింగం నుంచి కొంచెం ముందుకు వచ్చాక ఈ ఆరు కాళ్ళు గల ఆవుని దర్శించండి. వీలైతే ఏమైనా పెట్టండి. ఇప్పుడైతే టైం అరౌండ్ ఎయిట్ అయింది. ఇంకా మేము మూడు లింగాలు దర్శించుకోవాలి. ఏంటంటే మేము కంగారు పడకుండా నిదానంగా ఎక్కడికక్కడ ఆగుతూ వస్తున్నాం అనమాట. ఎందుకంటే కంగారు కంగారుగా వెళ్ళిపోయేది ఏమైనా రన్నింగ్ రేస్ కాదు కదా. సో స్లోగా ఎక్కడికక్కడ ఆగుతూ కూర్చుని దేవుడి మీద భక్తితో అలా నడుచుకుంటూ వస్తున్నాం అనమాట. కొంతమంది ఏం చేస్తున్నారంటే, కొంతమంది కపుల్స్ వస్తున్నారు, చేతుల్లో చేతులు వేసుకుని భుజాల మీద చేతులు వేసుకుని ఫోన్ మాట్లాడుకుంటూ నడుస్తున్నారు. అలా చేసినా ఎటువంటి ఉపయోగం ఉండదు. సో అది కొంచెం మైండ్లో పెట్టుకుని ఓం అరుణాచలేశ్వరాయ అని అనుకుంటూ, లేదంటే సైలెంట్గా ఉండండి, లేదంటే ఏదైనా శివజపం చేసుకుంటూ నడవండి. అంతేగాని ఫోన్ మాట్లాడుకుంటూ జోక్స్ వేసుకుంటూ ఒకరి చేతులు ఒకరు పట్టుకుంటూ అలా వెళ్తే ఏ ఉపయోగం ఉండదు. నెక్స్ట్ మనం దర్శించుకునే lingam chandra lingam. ఈ chandra lingam అష్టలింగాల్లో ఒకటి కాదు, అందుకనే మనకు మ్యాప్స్లో కూడా మెన్షన్ చేయరు. ఈ చంద్రలింగాన్ని చంద్రుడు ప్రతిష్ఠించాడు. ఈ చంద్రలింగాన్ని మనం దర్శించుకోవడం వల్ల మనకి మానసిక ప్రశాంతత లభిస్తుంది. మీలో ఎవరైనా ఈ చంద్రలింగాన్ని ఆల్రెడీ దర్శించుంటే కనుక ఓం చంద్రలింగాయ నమః అని చెప్పి కామెంట్ సెక్షన్లో మెసేజ్ పెట్టండి. ఇవి చాలా చోట్ల అమ్ముతున్నారు. ఇది ఏంటనేది పేరు నాకు ఎగ్జాక్ట్గా తెలీదు, తమిళ్లో చెప్పారు కానీ నాకు అర్థం కాలేదు. ఇది లైట్గా ఒక సింగిల్ లేయర్లా తీస్తున్నాడు. దీనిపైన నిమ్మకాయ పిండి ఆ తర్వాత షుగర్ వేసి ఇస్తున్నాడు. ఒక పీస్ ఫిఫ్టీ రూపీస్ అంట. ఇదే సేమ్ పీస్ తిరుపతిలో అయితే టెన్ రూపీస్కి ఇస్తున్నారు. ఇక్కడైతే మరి భారీగా డబ్బులు లాగేస్తున్నారు. ఇది దీని పేరు ఏంటో తెలిస్తే కనుక కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. నెక్స్ట్ మన గిరి ప్రదక్షిణలో ఏడవ lingam kubera lingam. టైం అయితే ప్రజెంట్ ఎయిట్ థర్టీ అయింది, క్లోజింగ్ టైం కదా, కొంచెం రష్ ఎక్కువ ఉంది. సో దీని తర్వాత ఎవరైనా వచ్చిన వాళ్ళు ఉంటే బయట నుంచి దండం పెట్టుకుని వెళ్ళిపోవడమే. ఈ కుబేరలింగాన్ని కుబేరుడు ప్రతిష్ఠించాడు. ఈ కుబేరలింగం దర్శనం వల్ల మనకి విజయం మరియు సంపద లభిస్తుంది. కుబేరలింగాన్ని దర్శించండి. కుబేరలింగం క్రాస్ చేశాక మనకి moksha margam రైట్ సైడ్ కనిపిస్తుంది. అంటే మనం లెఫ్ట్ సైడ్ నడుస్తాం కదా, కంగారుగా వెళ్ళిపోకుండా రైట్ సైడ్ కొంచెం చూసుకుని వెళ్ళండి. టైం అయితే ప్రజెంట్ తొమ్మిది అయింది, కొంచెం రష్ ఎక్కువ ఉంది. అంటే నార్మల్గా Saturday, Sunday, Monday three days rush ఎక్కువ ఉంటుందంట. మేమైతే సాటర్డే వచ్చాము. సో ఈరోజు కొంచెం రష్ ఎక్కువ ఉంది. నార్మల్ డేస్ అప్పుడు ఏంటంటే డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చంట, క్యూ లైన్ ఏమి ఉండదంట, ఫ్రీగా వెళ్ళిపోయి ఫ్రీగా వచ్చేస్తారంట. ఈ moksha margam గుండా వెళ్తే మనిషికి మోక్షం వస్తుందంట, అంటే ఇంక మళ్ళీ వేరే జన్మ ఎత్తకుండా ఉంటారని. అండ్ ఇక్కడ మనం కొంచెం జాగ్రత్తగా ఉండాలి, ఫోన్స్ వాలెట్స్ కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. అంటే మన పనిలో మనం ఉంటాం కదా, అంటే అందులో దూరగలుగుతామా లేదా అని ఆలోచనలో ఉంటాం. ఆ టైంలో మన వెనకాల ఉన్న వాళ్ళు మన మొబైల్స్ వాలెట్స్ తీసేసే అవకాశం ఉంది. సో అక్కడ పోలీసులు ఆల్రెడీ అనౌన్స్ చేస్తున్నారు, జాగ్రత్తగా ఉంచుకోండి మొబైల్స్ వాలెట్స్ అని. ఈ మోక్ష మార్గంలో రెండు గోడలకి రెండు యంత్రాలు బిగించి ఉంటాయి. అంటే అంటే మనం ఇప్పుడు దాకా నడిచి అలసిపోయి ఉంటాం కదా, సో ఆ యంత్రాల గుండా వెళ్తే కొంచెం పాజిటివ్ ఎనర్జీ వస్తుంది అని చెప్పేసి అంటారు. ఈ moksha margam గుండా ఎంత లావు గల వ్యక్తి అయినా సరే అందులోంచి రాగలడంట. అంటే మరీ భారీగా లావుగా ఉంటే వెళ్ళొద్దు, ఎందుకంటే అందరూ స్టక్ అయిపోతున్నారు కొంతమంది. సో నార్మల్గా లావుగా ఉన్న వాళ్ళు వెళ్ళి ట్రై చేయొచ్చు. moksha margam లోపల ఇలా ఉంటుంది. ఇందాక చెప్పాను కదా రెండు యంత్రాలు, వాటిని శక్తి వలయాలు అంటారు. చిన్న బాబు అయితే ఇందులో ఉండిపోయాడు. అంటే ముందు వాళ్ళ డాడీ వెళ్ళారు, వెనకాల ఈ బాబు ఏమో ఇందులో ఉండిపోయాడు ఏడుస్తూ. అండ్ ఫైనల్గా అటు నుంచి అయితే వాళ్ళ డాడీ లాగారు.
ఈ giri Pradakshina దారిలో దర్శించాల్సిన అష్టలింగాల్లో చివరి lingam esanya lingam. ఈ esanya lingam ఈశాన్య దేవుడు ప్రతిష్ఠించాడంట. గర్భగుడికి ఈ ప్లేస్ ఈశాన్యంలో ఉంటుంది, అందుకని esanya lingam అంటారు. అండ్ esanya lingam దర్శించడం వల్ల మన మీద ఉండే చెడు గ్రహాల ప్రభావం నుంచి బయటపడచ్చంట. టైం అయితే ప్రజెంట్ అరౌండ్ టెన్ అవుతుంది. చెప్పాను కదా మీకు మ్యాక్సిమం టెంపుల్స్ అనేవి ఎయిట్ థర్టీ క్లోజ్ చేస్తారని. చూడండి ఇప్పుడు ఎలా గేట్ మూస్తారు. సో మనం ఇప్పుడు ఇక్కడ నుంచి లింగాన్ని దర్శించుకోవచ్చు. అంటే అన్ని గుళ్ళు ఇలా అవుతుందని చెప్పలేము, కొన్ని చోట్ల బయట గోపురంలో కనిపించే ఈశ్వరుని దర్శించుకొని వెళ్ళిపోవాలి. లేదు అంటే కొన్ని చోట్ల మాత్రం ఇలాగా Shiva ని ఇలా డైరెక్ట్గా చూసే అవకాశం ఉంటుంది కొన్ని గుళ్ళు. ఈశాన్య లింగాన్ని దర్శించండి. మా giri Pradakshina మరి కాసేపట్లో పూర్తి కాబోతుంది. ఎదుర్కొంటే కనిపిస్తుంది కదా, ఆ రాజగోపురం దగ్గర చేరుకుంటే మా giri Pradakshina పూర్తి అయినట్టే. మీకు వీడియో స్టార్టింగ్లో భూతనారాయణ స్వామి గుడి చూపించాను కదా, లోపల నుంచి. బయట నుంచి గుడి ఎలా ఉంటుంది. చాలామందికి డౌట్ ఏంటంటే giri Pradakshina చేస్తున్నప్పుడు చెప్పులు వేసుకొని నడవచ్చా లేదా అని. మీ కాలుకి ఒకవేళ ఏదైనా ప్రాబ్లం ఉంటే కనుక చెప్పులు వేసుకొని నడవండి, ఎందుకంటే మధ్యలో ప్రాబ్లం అవ్వకూడదు. కాలుకి ఏం ప్రాబ్లం లేదనుకుంటే సాక్స్ వేసుకొని నడవండి. లేదా చిన్న చిన్న రాళ్ళు గుచ్చుకున్నా మాకు ప్రాబ్లం ఏం లేదనుకుంటే సాక్స్ లేకుండా నడవండి, ఇంకా మంచిది. అండ్ ఎందుకంటున్నానంటే అలాగా ఏమైనా రాళ్ళు గట్రా గుచ్చుకున్నాయి అనుకోండి, మీ కాన్సన్ట్రేషన్ అంతా sivaya మీద నుంచి కాళ్ళ మీదకి పెయిన్ వస్తుంది కదా, అక్కడ మీదకి డైవర్ట్ అయిపోతుంది. సో ఏదైనా సరే భక్తితో ఎలా చేసినా పర్లేదు. ఫ్రెండ్స్, ఇక్కడ ఒక పెద్ద ఫ్రాడ్ జరుగుతుంది. ఆ కర్పూరం మనకి టెన్ రూపీస్ అని చెప్పేసి అమ్ముతారు, కానీ అవి వెలిగిస్తే అసలు అది వెలగనే వెలగవు, అసలు కర్పూరమే కాదు, అది రకమైన డిఫరెంట్ మెటీరియల్. అది మీరు కొనుక్కుంటున్నప్పుడు మాత్రం చిన్నవి ఉంటాయి, చిన్న చిన్న కర్పూరం ఉంటాయి పీసెస్ కింద, అవి కొనుక్కోండి. ఈ స్వామి రుద్రాక్షలతో చేసిన ఈ శివలింగాన్ని తలపైన పెట్టుకుని పద్నాలుగు కిలోమీటర్లు giri Pradakshina పూర్తి చేశారు. ఈయన జస్ట్ ఇప్పుడే రీచ్ అయ్యారు ఈ రాజగోపురానికి. ఫ్రెండ్స్, ఇంతటితో మా giri Pradakshina పూర్తి అయింది. టైం అయితే ప్రజెంట్ టెన్ థర్టీ అయింది. అంటే మాకు almost seven and half hours పట్టింది giri Pradakshina పూర్తి చేయడానికి. చాలామందికి ఫోర్ టు ఫైవ్ అవర్స్లో కంప్లీట్ చేస్తారు. మేము ఏంటంటే ఎక్కడికక్కడ బ్రేక్స్ తీసుకుని రెస్ట్ తీసుకుని స్టార్ట్ అయ్యేవాళ్ళం. అందువల్ల మాకు సెవెన్ అండ్ హాఫ్ అవర్స్ పట్టింది. ఇప్పుడైతే ఇంక టెంపుల్ క్లోజ్ చేస్తారు కాబట్టి రేపు ఎర్లీ మార్నింగ్ సిక్స్కి వచ్చి దర్శనం చేసుకుంటాం. ఫ్రెండ్స్, ఇప్పటికే వీడియో లెంత్ చాలా ఎక్కువైంది. సో అందుకని ఈ వీడియో ఇక్కడితో కంప్లీట్ చేస్తున్నాను. నెక్స్ట్ సెకండ్ పార్ట్ వస్తుంది. మ్యాక్సిమం విత్ ఇన్ వన్ వీక్లోనే వీడియో అప్లోడ్ చేస్తాను. ఆ వీడియోలో ఫ్రీ లైన్లో వెళ్ళాలా లేదా ఫిఫ్టీ రూపీస్ లైన్లో వెళ్ళాలా, and next fifty rupees tickets దగ్గర కొన్ని ఫ్రాడ్స్ జరుగుతాయి, ఆ డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ ఎర్లీ మార్నింగ్ ఉత్సవాలు జరుగుతాయి అన్నాను కదా స్వామివారికి, ఆ డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకా అభిషేకం డీటెయిల్స్, ఇంకా గుడి లోపల ఏమేమి సందర్శించాలనేది మీకు సెకండ్ పార్ట్లో ఫుల్గా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో ఎవరైతే ఫుల్గా చూసారో కామెంట్ సెక్షన్లోకి వెళ్ళి ఓం arunachala Siva అని చెప్పి కామెంట్స్ పెట్టి కింద మీ ఊరు ప్లేస్ ఏంటనేది మెన్షన్ చేయండి. సో నాకు ఒక ఐడియా వస్తుంది ఎవరు ఎవరెవరు వీడియో ఫుల్గా చూస్తున్నారు అని.